Ring road నుంచి రాజధాని నిర్మాణం దాకా, గుంటూరు ఛానల్ నుంచి గూగుల్ డేటా సెంటర్ల దాకా అభివృద్ధి ఫలాల ఆయుధం, రేపటి తరాల నమ్మకం ఈ కూటమి ప్రభుత్వం అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. నారాయణ గారు నిధులు ఇబ్బంది ఉన్నా కూడా అమరావతి ప్రాంత నిధుల నుంచి తీసి దీనికి నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చారు. ఎందుకంటే ఇది కేవలం రోడ్డు కాదు, రోడ్డుతో పాటు సెంటర్ గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, పక్కన డ్రైనేజ్ కాలువలు పెట్టి అద్భుతమైన రోడ్డు అయిపోతా ఉన్నారు. అదే విధంగా ఇక్కడ కావాల్సినటువంటి స్పోర్ట్స్ ఫెసిలిటీ ఒకటి, పార్కులు అడుగుతా ఉన్నారు, వాటికి కూడా డిపిఆర్లు అన్ని సిద్ధం చేస్తా ఉన్నాం. త్వరలో ఇంకొక సంవత్సరం రోజుల్లో పార్కులు కూడా మీరే చూస్తారు, శంకుస్థాపన చేస్తాం. సంవత్సరాలుగా ఆగిపోయిన ప్రతి ప్రాజెక్టుని, ప్రతి ఫైల్ని కదిలిస్తాం. ఇవాళ కాకపోతే రేపైనా సరే ఇవన్నీ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మీ అపూర్వ అభిమానానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.